నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్.
ఏదైతే చెప్తారో అదే చేస్తారనే విషయం మీ అందరికీ తెలుసు. ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో మేనిఫెస్టోలో, హామీలు ఇవ్వని పథకాలను కూడా అమలు పరిచిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలు ధనవంతులు కావాలన్నా, మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువులు చదవాలన్నా, వాలంటీర్లు మన ఇంటికి పెన్షన్ తెచ్చి ఇవ్వాలన్నా, మన ఇంటి దగ్గర సచివాలయాలు ఉండాలన్నా, మరి మనకి ఎన్నో సంక్షేమ పథకాలు అందాలన్నా కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. మరి చంద్రబాబు నాయుడు ఎన్నో అబద్ధాలు చెబుతాడు, ఎందుకంటే అవి తీర్చేవి కాదు కాబట్టి. తాను గతంలో ఏం చేశాడో మీ అందరికీ తెలుసు. రైతు రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఇంటికి ఉద్యోగం అన్నాడు, మోసం చేశాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, మోసం చేశాడు. మోసగాడు చంద్రబాబు నాయుడు తను హామీలు ఇచ్చిన మేనిఫెస్టోలు కూడా వెబ్సైట్ నుండి తీసేస్తాడు. అతను ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినట్లయితే జనాల మాన ప్రాణాలకు మరి రక్షణ ఉండదు అనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మన జగనన్నని ఏ విధమైనటువంటి ఒక నమ్మకంతో మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించిన తర్వాత మరి ఈ 5 సంవత్సరాలు కూడా మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటూ పేద ప్రజలే మరి వాళ్ళందరూ కూడా సంక్షేమమే లక్ష్యంగా మరి 5 సంవత్సరాలు కూడా ఎన్నో గొప్ప కార్యక్రమాలు, గొప్ప సంక్షేమ కార్యక్రమాలు చేయడం మరి మీ అందరూ కూడా చూశారు. ఈ 5 సంవత్సరాల్లో మరి ఏదైతే హామీ ఇచ్చారో మరి ప్రతి హామీని కూడా ముఖ్యంగా పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా మరి మంచి కార్పొరేట్ స్కూల్స్ రీతిగా స్కూల్స్ లో పిల్లలు చదువుకోవాలని మంచి విద్యను అందించడం కానివ్వండి, మరి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు అయినటువంటి అటువంటి వైద్యాన్ని అందించడం కానివ్వండి, మరి మహిళలందరూ కూడా ఆర్థికంగా బలోపేతం కావడానికి మరి వారికి అన్ని రకాలుగా ఆసరా కానివ్వండి, తోడు కానివ్వండి, మరి అమ్మఒడి పథకం కానివ్వండి, ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
తను వస్తా ఉన్నాడు, తన తోడేళ్ల గుంపునంతటిని కూడా వెంట వేసుకుని గుంట నక్కల మాదిరి మళ్ళీ ప్రజల వద్దకు వచ్చి, నేను ఎన్నికల్లో కనుక మీరు నన్ను ముఖ్యమంత్రిని చేస్తే నేను సూపర్ 6 అంటాడు, సూపర్ 7 అంటాడు, సూపర్ 8 అంటాడు. అర్థం పర్థం లేని వాగ్దానాలన్నీ కూడా అమలు చెయ్యలేని వాగ్దానాలన్నీ కూడా చెప్పి ప్రజలను మోసగించే కార్యక్రమంలో మళ్ళీ ప్రజల వద్దకు రాబోతా ఉన్నాడు. అమ్మ, మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గాని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యంతో పార్టీని పెట్టినటువంటి ఆ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇవన్నీ కూడా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిపై దాడులు చేస్తూ, వ్యక్తిగతంగా దాడులు చేస్తూ, కుట్రలు చేస్తూ మరి ముందుకు వెళ్తా ఉన్నారు. ఎన్నికల్లో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరిచ్చినటువంటి ధైర్యంతో, బలంతో, మనోస్థైర్యంతో, మనోబలంతో, ఆత్మస్థైర్యంతో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనుకంజ వేయలేదు, ఎవరు వెనక పడలేదు, ఎవరిని ప్రాధేయపడలేదు. నాకు ఏ పార్టీ సపోర్ట్ నాకు అక్కర్లేదు, ఏ పార్టీ మద్దతు నాకు అక్కర్లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశీర్వాదాలు నాకున్నాయి. నాకు ఏ రాజకీయ పార్టీ వెనుక పడవలసినటువంటి అవసరం లేదని ప్రజలందరి ఆశీర్వాదాలతో, మద్దతుతో ఈరోజు ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా. ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎక్కడ ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క మాటను కూడా తూచా తప్పకుండా అది ఒక భగవద్గీతలా, ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్లా, ఒక ఖురాన్లా భావించి ఎక్కడ ప్రజలకు చెప్పిన ఏ ఒక్క మాటను తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసి మన పేద కుటుంబాల్లో సంతోషాలు నింపితే, వారి పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దితే, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా కూలివాళ్ళ పిల్లలు కూలి వాళ్ళుగా మిగిలిపోకూడదు, పనిచేసే వాళ్ళ పిల్లలు పనిచేసే వాళ్ళలాగానే మిగిలిపోకూడదని వాళ్ళను కూడా ఆ మట్టిలో మాణిక్యాలను కూడా డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, ఐఏఎస్ అధికారులుగాను, ఐపీఎస్ అధికారులుగాను తీర్చిదిద్దుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా కుట్రలు చేస్తూ చివరికి మా ఎంత నీచానికి దిగజారంటే ఎన్నికల సమయంలో అవేమి కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు కదే, చేయూతగానే ఈబీసీ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, అపార్ట్మెంట్, Narasimharao.
మీ అందరూ చూస్తా ఉన్నారు. అమ్మా, ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన ఏలూరు,
కావాలి అంటే ఇది అభివృద్ధి కాదా? మీ కళ్ళు కనబట్టలేదని అడుగుతున్నా తల్లి. అంతేకాదు, ఈ శాసన రోడ్డులో మరి ఈ మధ్య కాలంలోనే ఒక నెల కాలం ఉంటుంది, అది కూడా సీసీ రోడ్ వేసేదంతా మా నాయకుడు.